హలో అండి, అందరికీ welcome back to my channel. ఇవాళ మనం Bigg Boss Telugu season nine నుండి వచ్చిన షాకింగ్ లైవ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. మొదటి పెద్ద అప్డేట్, సెకండ్ ఫినాలిస్ట్ తనుజ గారు ఇంట్లో ప్రతి టాస్క్ను స్మార్ట్ స్ట్రాటజీతో ఆడుతూ చివరికి ఫైనలిస్ట్ పొజిషన్ను దక్కించుకున్నారు. నిజంగా డిజర్వ్ చేసిన విన్. ప్రాసెస్ ఎలా జరిగిందంటే, స్కోర్ బోర్డు ప్రకారం భరణి, సంజన ఎలిమినేట్ అయ్యారు. తర్వాత బిగ్ బాస్ ఇచ్చిన బెలూన్ ఛాలెంజ్, మౌత్తో టెన్ బెలూన్స్ని పంప్ చేస్తేనే ముందుకు వెళ్ళాలి. ఈ రౌండ్లో ఇమాన్యుల్ అండ్ తనూజ టాప్లో నిలిచారు. ఫైనల్ రౌండ్ అయిన వెయిట్ లిఫ్టింగ్ టాస్క్లో తనూజ ఓ షాకింగ్ విన్ తీసుకొని అందరినీ స్టన్ చేసేశారు. ఇంటి మెంబర్స్ కూడా నమ్మలేని లుక్తో ఉన్నారు. తర్వాత బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లో అడిగిన టాప్ క్వశ్చన్ ఏంటంటే, డబ్బు యాడ్ చేయాలా లేక ఇమ్యూనిటీకి ఇమ్యూనిటీ వద్దా? అయితే తనుజ చాలా కాన్ఫిడెంట్గా ఆడియన్స్ డిసైడ్ చేస్తేనే వెళ్తాను అని ఇమ్యూనిటీని వదిలేసింది. ఈ డెసిషన్ చూసి ఇంట్లో కళ్యాణ్ సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. కానీ తనుజ ఫ్యాన్స్ మాత్రం సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది ఓటింగ్కి పెద్ద బూస్ట్ అయ్యే అవకాశం ఉంది. మరో కన్ఫర్మ్డ్ న్యూస్ ఏంటంటే, ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ లేదు. వీకెండ్లో టాప్ సిక్స్లో ఎవరు సేఫ్, ఎవరు డేంజర్లో ఉన్నారో తెలుస్తుంది. టికెట్ టు ఫినాలే రేస్ మరింత ఇంటెన్స్ అవుతుంది. మీరే మీరేమంటారండి? తనూజ ఇమ్యూనిటీ వదిలేయడం కరెక్టేనా? సెకండ్ ఫైనలిస్ట్ విన్ డిజర్వ్ అనిపించిందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching.